Hi friends, welcome to our channel. Friends, మనం ముంపు ప్రాంతాల యొక్క ప్రజల యొక్క బాధలు కష్టాలు ఎలా ఉంటాయో ఒక వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. అందులో భాగంగానే దానికి కంటిన్యూషన్ అయితే ఈ వీడియో. అయితే మాకు దగ్గరలో ఉన్న పెదవాగు ప్రాజెక్ట్ అనేది గండి పడిందని దానికి ఒక మెయిన్ రీజన్ ఉందని చెప్పాను. ఆ రీజన్ ఏంటో ఇప్పుడైతే నేను మీకు చెప్తాను ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్కి మొత్తం మూడు గేట్లు అయితే ఉన్నాయి. అయితే ఒక గేట్ అనేది ఎప్పటి నుంచో పనిచేయట్లేదు, రెండు గేట్లు మాత్రమే పనిచేస్తున్నాయి. అంటే ఒక గేటు పైకి ఎత్తినా కానీ లేవదు, అలా ఉంటుంది దాని పరిస్థితి. అయితే దాని మరమ్మతులకైతే చాలా భారీ బడ్జెట్ అనేది ఉంటుంది, అంటే కోట్లతో పని. పైగా ఇది ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాల యొక్క ప్రాజెక్టు. అందుకనే ఇది దాన్ని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇలాగా ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఆ రోజు కట్ట తెగిపోవడానికి ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే, అంతకు ముందు రోజు నుంచి కూడా ఫుల్గా వర్షం పడుతుంది, డ్యామ్ అయితే ఆల్మోస్ట్ నిండిపోయి ప్రవహిస్తుంది. దానికి రిలేటెడ్గా ఉన్న చిన్న చిన్న కాలువలు కూడా పొంగి పొర్లుతున్నాయి, మొత్తం ఊర్లోకి వాటర్ వచ్చేసినట్టు అట్లాగా అయిపోయింది. సో కొన్ని చోట్ల అయితే ఊర్లోకి వచ్చేసాయి, ఇంకో ఇంకొన్ని చోట్లయితే అక్కడ దారులు కూడా బంద్ అయిపోయి, అంటే రోడ్ల మీద కూడా వచ్చేసాయి. అటు ఇటు కూడా రాకపోకలు అనేవి బంద్ చేశారు అక్కడ జనం కూడా. అయితే అటు నుండి అయితే ఒక కారు వచ్చింది ఆ రోజు, ఒక ఫ్యామిలీ అనేది రోడ్డు దాటుతుంటే అక్కడ గ్రామస్తులు కూడా చెప్పారు, మీరు ఈ విధంగా రోడ్డు దాటడం మంచిది కాదు, ఇక్కడ కారు వెళ్ళే అవకాశం లేదు, ప్రవాహ వేగానికి కొట్టుకుపోయిద్దని కూడా చెప్పారు. కానీ ఆ ఫ్యామిలీ అయితే వినలేదు, ఆ కారు రోడ్డు దాటించడానికి చూశారు. అయితే ఏమైందంటే కొంచెం దూరం వెళ్ళేసరికి ప్రవాహ వేగానికి కారు కొట్టుకుపోతుంది. అది గమనించిన గ్రామస్తులందరూ కూడా ఏం చేశారంటే మళ్ళీ అక్కడ లాకులు దింపేశారు, అంటే గేట్లు అనేది దింపేయించేశారు. ఎందుకంటే కారు కొట్టుకుపోతుంది, ఆ ఐదుగురిని కాపాడాలి అని అని చెప్పేసి కారులో ఉన్న ఫ్యామిలీని ఆ విధంగా గేట్లు అయితే కిందకి దింపారు. దింపిన తర్వాత ఆ ఫ్యామిలీ జాయిగా అందులో నుంచి కారులో నుంచి కిందకి దిగి అక్కడ ఒక చెట్టు ఉంటే చెట్టుని పట్టుకొని ఆసరా నించొని ఉన్నారు. కానీ కారు మాత్రం కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. అయితే అక్కడ ప్రజలు ఏం చేశారు, గ్రామస్తులు తాళ్ల సహాయంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు తాళ్ల సహాయంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరిని యువతలు తీసుకొచ్చి వాళ్ళని కాపాడారు. ఈ విధంగా జరిగింది. అది వాళ్ళైతే సేఫ్గానే బయటపడ్డారు. కానీ కార్ అయితే ప్రవాహ వేగానికైతే కొట్టుకుపోయింది. మళ్ళీ గేట్లు ఎత్తుదామంటే అయితే గేట్లు లేవట్లేదు, మొరాయించాయి. దీని కారణంగా వాటర్ లోడ్ ఎక్కువైపోయి కట్ట తెగిపోవడం జరిగింది. అందుకే నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న చోట దాటాలనైతే ట్రై చేయొద్దు. అది ఎంత పెద్ద వెహికల్ అయినా సరే, కార్ అనే కాదు, నడుచుకుంటూ అయినా సరే, కార్ అయినా ఎటువంటి వెహికల్ అయినా సరే దాటడానికైతే ప్రయత్నించకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఐదుగురు ప్రాణాలని కాపాడడం కోసం కొన్ని ఊర్లనే బలి చేయాల్సి వచ్చింది. దీని కారణంగా కట్ట తెగి చాలా ఊర్లు వరదలో కొట్టుకుపోయాయి, పశువులు కోళ్ళు కొట్టుకుపోయాయి, ఆస్తి నష్టం జరిగింది. దీనివల్ల ప్రజలకి గవర్నమెంట్కి కూడా చాలా లాస్. ఇటువంటి పొరపాట్లు అనేవి చేయొద్దని మనవి చేసుకుంటూ మరొక వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.